ఓం నమః శివాయ. కార్తీక మాసంలో కార్తీక పురాణం, స్కాంద పురాణం నుంచి మనకి తెలియజేస్తున్నారు. 7వ అధ్యాయము 7వ రోజు పారాయణము. ఇక్కడ మనకి వశిష్ఠ మహర్షుల వారు జనక మహారాజుకి చక్కగా ఈ యొక్క కార్తీక మాస వ్రత ఫలాల గురించి వివరిస్తూ ఉన్నాడు. అంటే ఇది మనం ఏమనుకుంటామంటే ఇది జనక మహారాజుకు తెలియజేస్తున్నాడు కావాల మనకు కాదనుకుంటాం. ఇది సమస్త మానవాళికి కూడా వశిష్ఠ మహర్షుల వారు అందరి కోసం ఈ యొక్క కార్తీక మాస విశిష్టతను తెలియజేస్తున్నాడు. కావున మీరు మీ గ్రామంలో కానీ మీ పట్టణంలో కానీ మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి శివాలయమునకు కానీ లేక విష్ణాలయము కానీ వెళ్ళి ఈ మాసంలో ఒక్కటి ఆవునేయితోటి ఒక్క దీపారాధన వెలిగించవలసిందిగా కోరుచున్నాను. అంతటి ప్రాముఖ్యత అన్నమాట ఆ దీపారాధన మహిమ. మనం ఇంతకుముందు కూడా చదివాము, కొన్ని అధ్యాయాల్లో వచ్చింది దీపారాధన మహిమని, దీపారాధన యొక్క మహిమని. అలాగే ఇది ఈ మాసం శివకేశవుల మాసం అని కూడా అంటారు. కేశవ అంటే ఈ మాసంలో దామోదర మాసం అంటారు. దామోదర అంటే దామ అంటే తాడు, ఉదరం అంటే పొట్ట. ఈ మాసంలో కృష్ణుడి యొక్క చిన్ని కృష్ణునికి పొట్టకి తాడు చేత పొట్టకు కట్టవేయబడినటువంటి కృష్ణుడు, అందువల్ల దామోదర అనే పేరు వచ్చింది కనుక అది ఈ దామోదర లీల ఈ మాసంలో జరిగింది కాబట్టి దాన్ని కూడా దామోదర మాసము అంటారు. ఈ రెండు కలుస్తాయి అన్నమాట, ఇటు కార్తీక మాసము అటు దామోదర మాసం. అందుకే ఇది శివులకి, శివభక్తులకి అలాగే విష్ణు భక్తులకి అందరికి కూడా చాలా ప్రియమైన మాసం అన్నమాట. ఇక్కడ మనకి వశిష్ఠ మహర్షుల వారు ఈ యొక్క ఈరోజు 7వ రోజు మనం పారాయణం మొదలుపెట్టి 7వ రోజు 7వ అధ్యాయాన్ని ఇప్పుడు పారాయణం చేద్దాం. ఓ జనక రాజేంద్ర, కల్మషఘ్నమైన కార్తీక మాసంలో పుష్పార్చన దీప విధానాలు చెబుతాను. అంటే ఈ మాసంలో ఈరోజు 7వ రోజు ఈ అధ్యాయంలో ఏం చెప్పారంటే పుష్పాలతో ఏ విధంగా అర్చన చేయాలి, ఫలము ఏ విధంగా దానాలు ఇవ్వాలి, దీపం యొక్క విధులేంటి, ఆ విశేషాల గురించి మనకి చక్కగా వశిష్ఠ మహర్షుల వారు వివరిస్తున్నాడు.
ఈ కార్తీక మాసంలో కమలనాభుడైన శ్రీహరిని కమలాలతో పూజించడం వలన కమలంలో కూర్చునే లక్ష్మీదేవి ఆ భక్తుల ఇళ్లలో స్థిరవాసం ఏర్పరచుకుంటుంది. తులసి దళాలతో కానీ, జాజి పువ్వులతో కానీ, మారేడు దళాలతో కానీ పూజించేవారు తిరిగి ఈ భూమిపై జన్మించరు. ఎవరైతే ఈ కార్తీక మాసంలో భక్తితో పండ్లు దానం చేస్తారో వారి పాపాలు సూర్యోదయానికి చీకట్లలా చెదిరిపోతాయి. ఉసిరి చెట్టు కింద విష్ణువును ఉసిరికాయలతో పూజించే వారిని తిరిగి చూడడానికి యముడికి కూడా శక్తి చాలదు. కార్తీకంలో ఎవరైతే సాలగ్రామాన్ని తులసి దళాలతో పూజిస్తారో వారిని మించిన ధన్యులు ఎవరూ ఉండరు అనడం అతిశయోక్తి కాదు. బ్రాహ్మణ సమేతుడై ఉసిరి చెట్టు ఉన్న తోటలో వనభోజనం చేసేవారి మహాపాతకాలు సైతం మట్టి కలిసిపోతాయి. బ్రాహ్మణ సమేతులై ఉసిరి చెట్టు కింద సాలగ్రామ పూజ చేసేవాళ్ళు వైకుంఠాన్ని పొంది విష్ణువులా ఆనందిస్తారు. ఎవరైతే కార్తీక మాసంలో విష్ణు ఆలయంలో మామిడి ఆకుల తోరణం కడతారో వాళ్ళు పరమపదాన్ని పొందుతారు. పువ్వులతో కానీ అరటి స్తంభాలతో కానీ మండపం కట్టిన వాళ్ళు వైకుంఠంలో విష్ణు సామీప్యాన్ని పొందుతారు. ఒక్కసారైనా శ్రీహరికి సాష్టాంగ దండ ప్రణామం చేసిన వాళ్ళు అశ్వమేధ పుణ్యం లబ్ధి పొందేవారు అవుతారు. విష్ణువుకి ఎదురుగా జప హోమ దేవత అర్చనలు చేసేవాళ్ళు పితరులతో సహా వైకుంఠానికి వెళ్ళి సుఖిస్తారు. స్నానం చేసి తడిబట్టతో ఉన్నవాడికి వస్త్రదానం చేసిన వాడు 10,000 అశ్వమేధాల ఫలాన్ని పొందుతాడు. ఆలయ శిఖరంపై ధ్వజారోహణం చేసిన వారి పాపాలు గాలికి పుష్పము పరాగము వలె ఎగిరిపోతాయి. నల్లని లేదా తెల్లని అవిసె పూలతో హరిపూజ చేసిన వారికి 10,000 యజ్ఞాల ఫలితం ప్రాప్తిస్తుంది. కార్తీక మాసంలో ఏ స్త్రీ అయితే బృందావనంలో గోమయంతో ఆవు పేడ, అంటే గోమయం అంటే ఆవు పేడ అలికి పంచరంగులతోనూ శంఖ పద్మ స్వస్తిక్ వంటి రంగవల్లులను తీరుస్తుందో ఆమె విష్ణువుకి ప్రియురాలవుతుంది. విష్ణు సన్నిధిలో నందాదీపాన్ని అర్పించడం వల్ల కలిగే పుణ్యాన్ని వేయినోళ్ళు ఆదిశేషుడైనా పొగడలేడు. ఈ కార్తీక మాసంలో శివుణ్ణి జిల్లేడు పూలతో పూజించిన వాడు దీర్ఘాయుష్మంతుడై అంత్యాన మోక్షాన్ని పొందుతాడు. విష్ణు ఆలయ మండపాన్ని అలంకరించిన వాడు హరిమందిరములో చిరస్థాయిగా ఉంటారు. హరిని మల్లెపూలతో పూజించిన వారి పాపాలు సర్వనాశనమైపోతాయి. తులసి గంధంతో సాలగ్రామ పూజ చేసిన వాడు వైకుంఠాన్ని పొందుతాడు. విష్ణు సన్నిధిలో నాట్యం చేసిన వారి యొక్క పూర్వ సంచిత పాపాలు అన్నీ నాశనమైపోతాయి. భక్తితో అన్నదానం చేసేవాడి పాపాలు గాలికి మంచు తునకాల ఎగిరిపోతాయి. ప్రత్యేకించి కార్తీక మాసంలో నువ్వుల దానం, మహానది స్నానం, బ్రహ్మపత్ర భోజనం, అన్నదానం ఈ నాలుగు ఆచరించడం ధర్మంగా చెప్పబడుతూ ఉంది. స్నానదానాలు ఆచరించని వాడు పిసినారి అయి యథాశక్తిగా చేయని వాడు 100 జన్మల కుక్కగా పుట్టి చివరికి చండాల యోనిలో జన్మిస్తాడు. కార్తీక వ్రత శూన్యులు మరు జన్మలో గాడిదగా పుట్టి తరువాత 100 పుట్టుకలు శునక యోనిలో జన్మిస్తారు. కార్తీక మాసంలో శ్రీహరిని కదంబ పుష్పాలతో పూజించిన వాడు సూర్యమండలాన్ని ఛేదించుకొని స్వర్గానికి వెడతాడు. పద్మాలతో పూజించిన వాడు చిరకాలం సూర్యమండలంలోనే నివసిస్తాడు. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో ఎవడైతే అవిసె పువ్వుల మాలను ధరించి తరువాత అవిసె పువ్వుల మాలికలతో శ్రీహరిని పూజిస్తారో వారు స్వర్గాధిపతులవుతారు. మాల్యాలతో తులసి దళాలతో విష్ణువును పూజించే వనితలు వైకుంఠాన్ని పొందుతారు. ఇంకొక సూక్ష్మాన్ని చెబుతాను విను. అశక్తులైన వాళ్ళు కార్తీక భానువారేతు స్నానకర్మ నమాచరేత్ మాసస్నానేన యత్పుణ్యం తత్పుణ్యం లభతే అన్నుప ఆద్యేతి మే మధ్యమే చ దినేయ స్నానమాచరేత్ మా సస్నాన ఫలం తేన లభతే నాత్ర సంశయ. కార్తీక మాసంలో ఆదివారం నాడు కానీ లేదా శుక్ల పాడ్యమి నాడు కానీ పూర్ణిమ నాడు కానీ అమావాస్య నాడు కానీ సంకల్ప సహితంగా వ్రతస్నానం ఆచరించడం వలన ఆ మాసం అంతా స్నానం చేసిన పుణ్యం లభిస్తుంది. ఆ పాటి శక్తి కూడా లేని వాళ్ళు కార్తీక మాసం నెల రోజులు ఈ సంపూర్ణ కార్తీక మహాపురాణాన్ని చదివినా విన్నా కూడా స్నాన ఫలాన్ని పొందుతారు. ఇది కేవలం అశక్తులకే సుమా, ఆసక్తులకే సుమా, అంటే శక్తి లేని వారికి మాత్రమే ఈ విధంగా చేయాలని చెప్తున్నారు అన్నమాట. కార్తీక మాసంలో ఇతరులు వెలిగించిన దీపాలను చూసి ఆనందించడి వాడి పాపాలు నశించిపోతాయి. కానీ ఈ కార్తీక మాసంలో విష్ణు పూజ కోసం ఇతరులకు సహకరించేవాడు, విష్ణు పూజ కోసం ఇతరులకు సహకరించేవాడు స్వర్గాన్ని పొందుతాడు. తాము స్వయంగా సంకల్పపూర్వకంగా విష్ణువును పూజించేవాళ్ళు అవే పదాన్ని పొందుతారు. కార్తీక మాసం సాయంకాలాలలో దేవాలయాలలో శివ విష్ణు స్తోత్రాలను పఠించేవారు కొంతకాలం స్వర్గంలో ఉండి తరువాత ధ్రువలోకాన్ని పొందుతారు. ఇలా ఈ కార్తీక మాసంలో ఎవడైతే హరిహరులను స్మరించకుండా ఉంటాడో వాడు 7 జన్మల పాటు నక్కగా పుడతాడు అనడంలో ఏమీ సందేహం లేదు. 7వ అధ్యాయము సమాప్త. 7వ రోజు సప్తమి పారాయణము సమాప్త.
ఈ విధంగా చూడండి, వశిష్ఠుల వారు జనక మహర్షుల వారికి చక్కని వివరణిస్తున్నాడు. ఈ పారాయణంలో 7వ అధ్యాయంలో పుష్పాలని, ఫలాలని, దానాలని, దీపమును యొక్క విధులు ఎలా చేయాలనేది చక్కగా వివరించాడు. ఈ కార్తీక మాసంలో శ్రీహరిని కమలాలతో పూజిస్తే మనకి లక్ష్మీదేవి ఆ భక్తుల స్థిరవాసం ఏర్పరచుకుంటుందంట, ఎవరైతే కమలాలతో కనుక పూజిస్తే. ఈ విధంగా జనక మహర్షికి చక్కగా వివరిస్తున్నాడు ఇవి చేయాలని చెప్పి. అవకాశం ఉన్న వాళ్ళు ఇవన్నీ చేయొచ్చని, అవకాశం లేని వాళ్ళకు కూడా ఒక ఉపాయం చెప్పారు. అవకాశం ఉండి కూడా చేయకపోతే ఏమవుతుందనేది కూడా చక్కగా వివరించాడు. 7వ అధ్యాయము 7వ రోజు పారాయణము ఈరోజు మనం సమాప్తం చేశాము. మరలా రేపు 8వ రోజు 8వ అధ్యాయాన్ని పారాయణం చేద్దాము. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇతరులకు షేర్ చేయడం వలన వారికి కూడా ఇది వినడం వల్ల మీకు కూడా పుణ్యం ఉంటుంది. చదివినా విన్నా కూడా మంచిదని తెలియజేస్తున్నారు కాబట్టి కొత్త వారైతే కింద ఉన్న రెడ్ కలర్ మీద బటన్ మీద క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. ఓం నమః శివాయ. అందరికీ ధన్యవాదములు.